నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. మంగళవారం నాడు ఎంఆర్ఎఫ్ గేట్ మీటింగ్ లో కొత్తగొల్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల ఉద్యోగ భద్రత కూడుకున్నవి కాబట్టి కార్మికులు ఒకసారి ఆలోచించండి. మీరు వేసే ప్రతి ఓటు పదహారు వందల మంది కార్మికుల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఆలోచించండి, ఓటు వేయండి. కొన్ని యూనిట్లను చట్టాల పేరు మీద చెప్పి కార్మికులను మోసం చేసే ప్రయత్నం మరోసారి చేస్తున్నాయి. నిజంగానే వాళ్ళకి పంతొమ్మిది వందల నలభై ఏడు పరిశ్రమ విధాల చట్టం పోయిన వాహనం ఉండి ఉంటే రెండు వేల ఏడులో ఈ చట్టం పనిచేయలేదా? అగ్రిమెంట్ ఆరు నెలల ముందు ఎన్నికలు జరిగినప్పటికీ ఎందుకు మూడు నెలల పీరియడ్లో పోయింది? కార్మికులకు తెలియచేయాలి. పదహారు సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికుడికి పదహారు వేల రూపాయల జీతం ఇస్తామన్న మాటే వాస్తవం కదా? పదహారు వేల జీతం చేయడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు చట్టం పనిచేయలేదా? ఇప్పటి వరకు అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఎంత నష్టం జరిగిందో మీకు తెలుసా? అధికారంలో ఉన్న బిఎంఎస్ యూనియన్ రెండు వేల ఇరవై మూడు జనవరిలో సిఓడి ఇచ్చి ఉండేది. ప్రధాన ప్రధాన మార్చ్ నెల ఆఖరి వరకు చర్చలు పూర్తయ్యే అగ్రిమెంట్లు పీరియడ్ కూడా పోకుండా కార్మికులకు లాభం జరిగేది. కార్మికులకు ఏదో విధంగా మభ్యపెట్టడం, మాయ చేయడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. అలాగే మరో యూనియన్ రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచి బిఎంఎస్ గురించి మాట్లాడుతూ అధికారికంగా కమిటీ మెంబర్ మీటింగ్లో చెప్పి ఒక కార్మికులు పదివేల రూపాయలు అంటే కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు ఎవరి అకౌంట్లోకి వెళ్ళాయి? ఎప్పటి కార్మిక సోదరులకి చెప్పలేదు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎవిలెన్స్ పేరుతో కార్మికులకు మోసం చేయడంలో వస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత బోనస్ గురించి మాట్లాడారు. కొట్టు పరిధిలో ఉంది, వస్తుంది, చూద్దాం అంటారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కేపీఎస్ కార్మిక పోరాట సమితి కార్మికులు పాల్గొన్నారు.
పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా,
పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా.
మనం పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా,
పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా.
మన నాయకుడు శేఖరన్న మన కోసం వచ్చెరా,
నాయకుడు శేఖరన్న మన కోసం వచ్చెరా.
పులిలా బతకాలిరో పులికి ఓటయ్యరా,
పులిలా బతకాలిరో పులికి ఓటయ్యరా.
గుంట నక్కల మాటలు లెక్క చేయొద్దురా, గుంట నక్కలు ఎట్లొస్తున్నాయి మాటలు లెక్క చేయొద్దురా. ఏకమై మనమంతా తరిమి కొడదామురో, పులిలా బతకాలిరో
పులికే ఓటయ్యరా, పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరా.
ఎంఆర్ఎఫ్ కార్మికులం ఏకం కావాలరా,
ఎంఆర్ఎఫ్ కార్మికులం ఏకం కావాలిరా.
ఎంఆర్ఎఫ్ కార్మికులం ఏకం కావాలరా,
ఎంఆర్ఎఫ్ కార్మికులం ఏకం కావాలిరా.
ఎవని మాట వినవద్దు, ఎవని సోపతొద్దురా,
ఎవరి మాట వినవద్దు, ఎవరి సోపతద్దురా.
ముప్పై ఏళ్లుగా మనకు పోరాడిన నాయకుడు శేఖరన్న వచ్చినాడు, చేయి గలిపి నడవరో పులిలా
బతకాలిరో పులికే ఓటయ్యరో, పులిలా బతకాలిరో పులికే ఓటయ్యరో.
జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, మనము యాతర బోధమా. ఇరవై ఎనిమిది తారీఖున ఓటు వేద్దామా, పులిని గెలిపిద్దామా. జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, పోరు యాతర బోధమా.
జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోధమా, పోరు యాతర బోధమా.
జెండ బడుదమా పోరు దండు గడుదమా,
జెండ బడుదమా పోరు దండు గడుదమా,
జెండ బడుదమా పోరు దండు గడుదమా,
జెండ బడుదమా.
డ్యూటీలు ఇచ్చినా మా వాళ్ళకి వేయాలి. ఇది మేనేజ్మెంట్ హెచ్చరిస్తున్నా. మరి మేనేజ్మెంట్ అనేది దుర్మార్గమైంది. ఈ రోజు ఈ యొక్క స్టేజ్ ఈడ పడ్డది అని అంటే దానికి కారణము మేనేజ్మెంట్ సిఐటి అని చెప్తున్నా. సిఐటి అనేది ఎందుకని చెప్తున్నా అంటే మరి ఆ పక్క ఏపీఎల్ ప్లాంట్ లో మరి వాళ్ళకి పర్మనెంట్ కావాలని ఆ పాపం మూడు వందల యాభై నాలుగు వందల మంది కార్మికులు అడుగుతుంటే అనుభవం చట్టాలు తెలుసు చట్టాలు తెలుసు అని చెప్తున్న చుక్కారాములు దాని ఉపాధ్యక్ష జిల్లా ఉపాధ్యక్షుడైన ప్రవీణ్ గారు వచ్చేసి వాళ్ళకి అండగా కూర్చుంటా అన్నాడు. అండగా కూర్చొని అండగా అని అంటే ఏముండాలి, వాళ్ళు కూర్చుంటే తప్పు చేసిండ్రు అనుకున్నాం కార్మికులకు అనుభవం లేకుండా. అయ్యా ఈ రకంగా కూర్చోవద్దు, సంబంధిత అధికారులకు మనం ఏదైతే లెటర్లు ఇచ్చేసి నోటీస్ ఇచ్చేసి మనం పదిహేను రోజులకా నలభై ఐదు రోజులకా మనం అడుగుదాం, మా పెద్ద సార్ ఉన్నాడు మరి ఆయనకు అడుగుదాం, గవర్నమెంట్ అడుగుదాం, మనకు మన డిఆర్డిఏ నుంచి మనం ఎన్నికైనాము మాకు ఎందుకు మూడు సంవత్సరాలు అయిపోయినాక ఇయ్యకొంచెం అని చెప్పాలి. కానీ వాళ్ళని అట్లా చేయకుండా మళ్ళీ ఇదే స్టేజ్ మీద నేను నేనే మాట్లా సపోర్ట్ అంటే నువ్వెట్లా పోతావు నాయనా, అడ్డ మీద కూలీలు కాదు వాళ్ళు, రిక్షా దొక్కేటోళ్ళు కాదు, మున్సిపాలిటీల కాంట్రాక్ట్లో చేసేటోళ్ళు కాదు. నువ్వు అడ్డ సపోర్ట్ పోనీకే వాళ్ళకి చెప్పాలి. పద్ధతులు తెలియకపోతే నువ్వు ఈ పద్ధతిలో పోవాలి నాయన, మీరు పోతే మీ ఉద్యోగాలు ఉంటాయి, మీకు ఎంప్లాయీ నెంబర్లు ఉన్నాయి, మీ ఉద్యోగాలు పోతాయని చెప్తే వాళ్ళు డ్యూటీ పోతుంది. నువ్వు ఎంకరేజ్ చేయడం వల్ల మీ రెండు యూనియన్లు ఉన్నాయి, అక్కడ మీరే ఇద్దరు తప్పు చేసిండ్రు. మళ్ళీ ఇంకోటి ఏమంటారు, కేపీఎస్ వాళ్ళు ఏం చేశారు, కేపీఎస్ అన్న లేదురా నాయన, వాళ్ళు నా దగ్గరికి ఇట రాలేరు, వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము సహాయ సహకారాలు మా జగ్గారెడ్డి సార్ దగ్గరగా మా దామోదర్ సార్ దగ్గరగా దొరకపోయి అప్పుడు ఈ నాలుగు నెలలు అయినాక ఇప్పుడు ఇట తోలిస్తే ఇట అంటుంటే నన్ను ఏదో రౌడీగా చిత్రీకరించి లోకల్ లోకల్ అంటున్నావని నీ స్టేజ్ల మీద లోకల్ లోకల్ ఉన్న నాయకులంతా నేను లోకల్ లోకల్ అని చెప్పుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. కొట్లాడల కోసం లోకల్ కాదు, పని కోసం చెప్పారు, అందుబాటులో ఉంటాడు అని చెప్పారు. మరి నేను ఇంకా ముఖ్యంగా చెప్తున్నా, అగ్రిమెంట్ విషయంలో ఏదైతే అగ్రిమెంట్ వస్తుందని అంటే నేను రెండు నెలలు కాదు మూడు నెలలు ముందు రాజీనామా చేసి అగ్రిమెంట్ కు సహకరిస్తా మళ్ళీ ఎలక్షన్లు ఇదే జగ్గారెడ్డి సార్ ద్వారా లేబర్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి చేసైనా సరే మనం మూడు నెలలు ముందైనా సరే, రెండు నెలలు కాదు మూడు నెలల ముందైనా సరే రాజీనామా చేసి ఎలక్షన్ తీసుకొస్తా, డేట్ పోకుండా డేట్ పోకుండా మనము అగ్రిమెంట్ కొట్లాడాలని చెప్పేసి మనం అనుకుంటున్నాం. అదే రకంగా మరి డీజేల్ గారు చెప్పిండ్రు, ఇదే యూనియన్లు అన్ని ఉన్నాయి, కావాలంటే అడగండి. అన్ని యూనియన్లు మొన్న పోయినప్పుడు పదిహేను తారీఖు నాడు పోతే మరి ఎలక్షన్లు ఎట్లయితాయా, ఎలక్షన్లు ఆపాలని ప్రయత్నం చేసింది ఇదే సిఐటి యూనియన్. ఇంకా రెండు నెలలు ఆపమని చెప్పేసి బతిమలాడింది పద్నాలుగు తారీఖు నాడు పోయి ఆయన ఆపలేడు. ఎందుకనంటే ఆపి వర్కర్లను మోసం చేద్దాం, ఇప్పటికే రెండు నెలలు జరిగింది, ఇంకా జరిపి మేనేజ్మెంట్కు లాభం చేద్దామని చెప్పేసి సరే ఆ రకంగా చేసి వాళ్ళు ఆ రకంగా అడుగుతున్నారు. మరి అదే రకంగా లోపల మీరు చూస్తున్నారు ఎన్ని కష్టాలు. మేనేజ్మెంట్ అనేది దుర్మార్గమైన మేనేజ్మెంట్, ఎంఆర్ఎఫ్ మేనేజ్మెంట్ ఏదైతే వాళ్ళ గుర్తింపు పొందడానికే వాళ్ళ సర్టిఫికెట్లు పొందడానికే సేఫ్టీని అయితే సర్వనాశనం చేసి సేఫ్టీ డిపార్ట్మెంట్ ఉన్నదా లేదా అనేది తెలియదు. కంపెనీల కార్మికులకు దెబ్బ తాకితే కుట్లు పడ్డా కానీ ఇప్పటికి ఒక బ్యాండ్ బార్లో ఒక కార్మికుడు థర్డ్ ప్లాంట్ లో సెకండ్ ప్లాంట్ ఏదైతే బ్యాండ్ బార్లు ఉన్నాడో మూడు కుట్లు పడ్డా కానీ రమ్మని చెప్తున్నది. అసలు సిగ్గుందారా? మా ఇన్సూరెన్స్ ఎందుకు కడుతున్నారా మీరు? మా ఈఎస్ఐలు ఎందుకు కడుతున్నారా మా కార్మికులకు? మీ ఇంట్లో పెట్టుకుంటున్నారా? మీకు ఎందుకు అనొద్దురా? సిగ్గుందా అని అడుగుతున్నా మేనేజ్మెంట్ కు. మా కార్మికులకు ఇన్సూరెన్స్ రాకుండా మా కుటుంబాలను సర్వనాశనం చేసుకుంటా నీ డ్యూటీ నీ సర్టిఫికెట్ కోసం చేస్తావా? ఈ రకంగా చేయడము. మరి నాన్ లోకల్ లోకల్ అంటున్నావు, వాస్తవంగా నా లోకల్ కార్మికులకే ఉద్యోగాలు ఇవ్వాలంటున్నా. భూమి మాది, నీళ్లు మాయి, కరెంటు మాయి, మా ట్రాన్స్పోర్ట్ ఇక్కడ మా భూమిలో మీకెన్ని పోతున్నది, మా స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి నువ్వు అని నేను అంటున్నా. ఇది లోకల్ అని అంటున్నా. ఎందుకంటున్నా అంటే అప్రెంటిస్ వాళ్ళు ఎన్నికల సందర్భంగా మరి రేపు ఎన్నికలు ఉన్నందువల్ల ఈ రోజు మన గేట్ మీటింగ్ లో మరి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాళ్ళు మరి ఏదైతే రాష్ట్ర అదే రకంగా ఏఐటీలు చెప్పడం వల్ల విడిపోయినాం. మళ్ళా తర్వాత మరి బిఎంఎస్ వాళ్ళు నన్ను సంప్రదించి మరి నన్ను బిఎంఎస్ మనం కలిసి పోటీ చేద్దామని చెప్పారు. పోటీ చేద్దామని అంటే సగం సగం పోస్టులు మా కేపీఎస్ పార్టీ మీద మరి బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడైన మల్లేశం సార్ గారిని అధ్యక్షుడు ఉందంటే లే మా పార్టీ మీద ఉండలేదు, కేపీఎస్ అనేది అప్పటి టీఆర్ఎస్ కు మరి అందరూ నన్ను మోసం చేసిండ్రు, రెండు వర్గ రెండు రెండు టర్మ్ల మోసం చేసిండ్రు. కనుక వాళ్ళ మా ఓట్లు ఉన్నాయా లేవా, మా కులశేఖర్ వర్గం ఓట్లు ఉన్నాయా లేవా అనేది కేపీఎస్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, దాని మీద పోటీ చేయాలి. తర్వాత కొన్ని రోజులకు అదే బిఎంఎస్ వాళ్ళు మా యొక్క పౌరవ శ్రీనివాస్ రెడ్డి ద్వారా మరి నన్ను ప్రెసిడెంట్ ఉండమని, బిఎంఎస్ మీద ప్రెసిడెంట్ ఉండమని చెప్పేసి అవకాశం ఇచ్చారు. మరి నేను స్వార్థపరుని అయితే దాని మీద ప్రెసిడెంట్ పోతే నేను ప్రెసిడెంట్ కూడా అవుతా. మరి ఆ రకంగా చూసిందా. మరి అంతకుముందు కూడా ఒకసారి ఖాళీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి అన్ని ఎలక్షన్లు కాకూడదని చెప్పేసి మేనేజ్మెంట్ అందరినీ ఖాళీను మరి ఆరూరు సీనును, రమేష్ రెడ్డిని, మరి దిగోల్ రాములు, మోతేరుని ఇట్లా అప్పుడున్న పాత లీడర్ అన్న ప్రతాప్ గౌడ్ వీళ్ళందరినీ పిలిపించేసి కృపాదానం క్యాబిన్లో కూర్చోబెట్టి నన్ను ప్రెసిడెంట్ కమ్మన్నారు. మిగతా అన్ని నాకు ఇచ్చిపెట్టేయ్యు, మరి నువ్వు ఒక్కడో ప్రెసిడెంట్ తీసుకో అన్నారు. నేను తీసుకున్నాను, అక్కడ లేదు. అక్కడ ఏమని చెప్పినా ఎంఆర్ఎఫ్ లో కార్మికులకు ఎన్నికల ద్వారానే గుర్తింపు పొందాలి, ఎమ్మెల్యే ఎన్నికల ద్వారానే అధ్యక్షుడు కావాలి, యూనియన్ కావాలని కొట్లాడి ఎన్నికలు పెట్టించిన. మరి నేను అక్కడ మరి మీరు చూసిండ్రు, నాకు ఎంఆర్ఎఫ్ లో గతంలో ఇదే మేనేజ్మెంట్, నిజం చెప్తున్నా, ఆ జమాన్లో రెండు వేల రెండు కన్నా ముందే నాకు ఒక్క లక్ష రూపాయలు కాంట్రాక్ట్ ఇస్తా అన్నది. మరి నేను తీసుకున్నానా? మరి మీరు చూసిండ్రు, డబ్బు రూపకంగా రకరకాల రాజకీయ నాయకులు మేనేజ్మెంట్ నా దగ్గరకు వచ్చి డబ్బు పట్టుకొని వచ్చారు. నేను ముట్టుకోలేను, ఎందుకంటే చిన్న ఏళ్ళున్నా నన్ను నమ్మిన వాళ్ళు ఉన్నారు. నేను ఎక్కడ కూడా స్వార్థానికి పోలేను. మీ గ్రూపుగా మిమ్మల్ని అందరినీ నేను తోడుగా మీ ద్వారా ఈ స్థాయికి ఈ పేరు వచ్చిందని అంటే మీ ద్వారా, ఇది సత్య ప్రమాణం. ఎందుకంటే ఒక్క చిల్లి పైసా నాకైతే ఏ రకమైన అలవాటు లేదు. ఛాయ్ దాకా ఎవరిది కూడా మీకు తెలుసు, పని చేసి మరి ఎవరైనా దోస్తాల లాగిండొచ్చు, కానీ నా ఎంబడి ఉన్న వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు వాస్తవంగా. వాళ్ళ ద్వారానే ఈరోజు మరి నేను ఒక సామెత చెప్తా, చెట్టుకు కొమ్మలు ఎంత అందమో కింద వేర్లు కూడా అంత అందం. వేర్లు అనేటి నా ఎంబడి తిరిగిన నా యొక్క మిత్రులు కార్మిక పోరాట సమితి వాళ్ళు. మరి కొమ్మలు అనేటి చెట్టు అందానికి మరి ఇక్కడ ఉన్న నాకు ఓట్లేసే మీరు అందరూ, మరి ఆ చెట్టు అందంకు మొద్దు ఉండాలి సరిగ్గానంటేనే ఆ బరువు మోసే మొద్దు నేనైనా. కనుక మీరు అందరు ఇది గుర్తించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ స్థాయికి ఎదిగినాం. మరి నిన్న ఒక ఆయన ఆయన అగ్రిమెంట్ చేస్తానని అంటున్నాడు, చుక్కరాములు అనేట ఆయన. మరి ఆయన ఏమంటుండు, నేను అగ్రిమెంట్ చేస్తా, గతంలో రెండు వేల ఏడులో గెలిచినప్పుడు మళ్ళా పోటీ చేసినప్పుడు అగ్రిమెంట్ చేస్తాను ఆ రోజు చెప్పలేవు, ఇదే చట్టం చెప్పలేవు, అప్పుడు చెప్పలేవు, పారిపోయినావు. పదహారు ఏళ్ళ నాటికి వచ్చినావు, రెండు సార్లు మా ఎంబడి వచ్చి ఒకసారి ప్రెసిడెంట్ నేను అడ్వైజర్ ఉంటా అంటే ప్రెసిడెంట్ ఇచ్చిన, ఇస్తే ఓకే అది అయిపోయినావు. అయిపోయినాక మళ్ళా దానికి మా పార్టీని విలీనం చేయన్నావు, చెయ్య అన్న, నేనే ప్రెసిడెంట్ ఇలా పడుతున్నా, నీకు చెయ్యను ఉంటుండు లేకపోతే నేను ప్రెసిడెంట్కి ఇలా పడ్డా. మళ్ళీ కొన్ని రోజులు బతిలాడారు మాకు, గేట్ మీటింగ్ ఇట్లనే ఉన్నది రేపు అనంగా ఇక ఇవాళ పొద్దుకి నేను అడ్వైజర్ అయినా సరే మీ దాని మీద ఉంటాను వచ్చినావు, అడ్వైజర్ అయినావు కాదా, ఇది నిజం చెప్పు, ఒక రూపాయి ఖర్చు ఇచ్చినావా నువ్వు? రెండు ఎలక్షన్లలో ఒక రూపాయి ఖర్చు ఇచ్చినావా? లక్షల రూపాయలు పెట్టుకొని మేము ఏ రూపకంగా వ్యాయ ప్రయాసాలకు వచ్చి ఇలా పడ్డాం. మరి ఈ రకంగా ఉంటున్నాం. కానీ మరి నువ్వేమంటున్నావు, లోకల్ నాన్ లోకల్ అంటున్నావు. లోకల్ నాన్ లోకల్ అంటే అర్థం ఏంటో తెలుసుకో ఫస్ట్. నువ్వనే అర్థం నిన్నే చెన్నై ప్రకారాన్ని విమర్శిస్తున్నావు, మరి నువ్వెక్కడ లోకల్ అవుతావు? మరి ఆయన కూడా నువ్వు లోకల్ అవుతావు కదా, అప్పుడు ఆయన నాన్ లోకల్ అవుతాడు కదా, మరి ఆ పదం నీకు కూడా వర్తిస్తుంది కదా. చెన్నై ప్రకాష్ని ఎట్లా విమర్శిస్తావు నువ్వు? చెన్నై ప్రకాష్ అంటూ చెన్నైకి నుంచి వచ్చినా ఆయన మేధా మేధా శక్తిని ఉపయోగించి కార్మికులు లాభం చేద్దాం అనుకుంటున్నా, మరి ఏం చేద్దాం అనుకుంటున్నా, కానీ నువ్వు మాత్రం ఇక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్లోనే గెలిపించుకో అంటున్నావు. మరి కంపెనీలో లోకల్గా ఉన్న
ఉన్న కార్మికులు వేస్తేనే ఓట్లు వేస్తేనే గెలిచిన, ఏ లీడర్కు మస్కగొట్టి కాలేను. నా యొక్క సొంత గ్రూపును, నా పక్కకున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళంతా సేవ చేస్తేనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా. కనుక కార్మిక పోరాట సమితిని బలపరిచి పులి గుర్తు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలుసు.
సిఐటి నాయకుడిగా చుక్కరాములుగా నీకు బాధ్యత ఉన్నది.
కార్మిక పోరాట సమితికి మద్దతు పలుకుతున్నటువంటి ఏఐటీసీ నాయకులు, ఏఐటీసీ ప్రెసిడెంట్ మన సాయిలన్న గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
ఎందుకంటే నిన్ననే అన్నావు, మరి ఒకవేళ మోడీ ప్రభుత్వము కోడ్లు చేంజ్ చేసి చట్టాలు చేంజ్ చేస్తుంది, మరి అగ్రిమెంట్లో మరి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంటేనే చేస్తారని అన్నావు.
అలాగే మన ఏఐటీసీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ ప్రతాప్ గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
మరి ఆ యొక్క టైంలో మరి అపోజిషన్ లీడర్ అందరూ ఒకరు కావాలని అన్నావు. మరి నీ దగ్గర ఎన్ని యూనియన్లు ఉన్నాయి?
అందరు చప్పట్లు కొట్టాలి.
పోస్టులు ఇచ్చినాక నువ్వు వాళ్ళు చెప్పినట్టు వింటారా, వాళ్ళు మేనేజ్మెంట్ చేతిలో పోరనే గ్యారంటీ ఏమున్నది?
అలాగే ఏఐటీసీ వైస్ ప్రెసిడెంట్ వెంకటరాజు గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
మరి మూడు యూనియన్ల గురించే విమర్శ చేస్తావు, నీ దగ్గర ఎనిమిది యూనియన్లు, ఒకటి తొమ్మిది, ఒకటి మేనేజ్మెంట్, ఇన్ని కలిపి చేస్తున్నావు.
అలాగే ఎందుకంటే అక్కడ కూర్చున్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఇక్కడ ముందుకు వచ్చినట్టయితే బాగుంటుంది.
కనుక కార్మికులకు అందరికీ గుర్తుంచుకోండి, మంచి భద్రత కావాలంటే కార్మికుల భద్రత, మంచి సర్వీస్ కావాలంటే, మంచి సేవ చేయాలంటే నా ఎంబడి.
ఆ సైడ్ లో కూర్చున్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఇక్కడ, ఎందుకంటే.